బెడ్ మీద అటూ ఇటూ పొర్లుతూ ఉన్నాడు కుమార్. అతను నిద్రలో కూడా ఏదో విషయం గురించి బాధపడుతున్నట్టుంది. ఇంతలో ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది.
ఛ! ప్రశాంతంగా నిద్ర కూడా పోనీయరు.
అని చిరాగ్గా అంటూ మరోవైపు తిరిగి ముసుగు తన్ని పడుకున్నాడు. మళ్లీ డోర్ కొట్టిన సౌండ్ వినిపించింది. ఈసారి సౌండ్ ఇంకొంచెం గట్టిగా వినిపించింది. కోపంగా దుప్పటి తీసి పక్కన పడేస్తూ సెల్ఫోన్లో టైం చూసి కుమార్
అబ్బా! ఈ టైంలో ఎవర్రా బాబు?
అని బెడ్రూంలో నుంచి హాల్లోకి వచ్చి డోర్ తీశాడు. ఎదురుగా ఉన్న వాళ్లను చూసి కుమార్ టెన్షన్తో బిగుసుకుపోయాడు. తన ఫ్లాట్ డోర్ ముందు ఇద్దరు కానిస్టేబుల్స్ చేతిలో లాఠీతో నిలబడి ఉన్నారు. వాళ్లల్లో ఉన్న మొదటివాడు
కుమార్ అంటే నువ్వేనా?
అని సీరియస్గా అడిగాడు.
హా, హా, ఎస్ సార్, నేనే.
అని తడబడుతూ చెప్పాడు కుమార్.
అయితే పద పోలీస్ స్టేషన్కి.
అని కోపంగా అన్నాడు. కుమార్ అయోమయంగా
ఏ ఎందుకు సార్?
ఏ రీజన్ చెబితేనే వస్తావా?
అని వెటకారంగా అడిగాడు కానిస్టేబుల్. తన కోసం పోలీసులు రావడంతో కుమార్కి చెమటలు పట్టాయి. అప్పటికే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్లవారందరూ బయటకు వచ్చి అతని వైపు వింతగా చూస్తున్నారు. ఆ జనాల్లో నుంచి ఒక పెద్దమనిషి ముందుకు వచ్చి
సార్ ప్లీజ్, ఒక చిన్న మాట సార్. అసలు ఎందుకు అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
అని కొంచెం సీరియస్గా అడిగాడు పెద్దమనిషి. మరో కానిస్టేబుల్ తన చేతిలో ఉన్న హ్యాండ్ కఫ్స్ని కుమార్ హ్యాండ్స్కి తగిలిస్తూ
ఆ? ఎందుకా? ఒళ్ళు కొవ్వెక్కి ఈ మధ్య తన భార్యపై డొమెస్టిక్ వైలెన్స్కి పాల్పడుతున్నాడు.
అతని మాటలు విన్న అక్కడి జనాలు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
ఏ ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? కుమార్ తన భార్య మీద చేయి చేసుకున్నాడా? మీరు రాంగ్ అడ్రస్కి వచ్చి ఉంటారు.
అని కోపంగా అన్నాడు.
మేం వచ్చింది కరెక్ట్ అడ్రస్కే. ఇతను ఈ మధ్య మాటిమాటికి తనపై చేయి చేసుకుంటున్నాడని అతని వైఫ్ సంజన ఓ గంట క్రితం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది.
అని గట్టిగా కసురుకున్నాడు కానిస్టేబుల్. ఆ మాటలకు కుమార్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు.
ఏం ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? నేనేంటి, నా వైఫ్ని కొట్టడమేంటి? స సంజన కంప్లైంట్ ఇవ్వడమేంటి?
అని అయోమయంగా అడిగాడు కుమార్.
అదంతా పోలీస్ స్టేషన్లో తెలుస్తుంది, పదా ముందు.
అని అన్నాడు కానిస్టేబుల్.
అక్కడ చేరిన జనాలందరూ తలా ఒక మాట మాట్లాడుతున్నారు. జనాల్లో నుంచి ఒకడు పక్కనే ఉన్న తన భార్యతో
ప్రతిసారి కుమార్గాడిని చూసి నేర్చుకోమని నన్ను దెప్పుతున్నావుగా, చూడు వాడెలాంటోడో. ఇక నుండి నేను కూడా నీపై రోజూ చేయి చేసుకోనా మరి?
అని వెటకారంగా అన్నాడు. అక్కడ సిచ్యువేషన్ చూసిన ఆమె తన భర్తని భయంగా చూసింది.
లేదు, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. పాపం, ఆ అబ్బాయి అలాంటివాడు కాదు.
అని బాధగా అంది. ఆ మాటలన్నీ పక్కన పెడితే అందరి ముందు తనకు హ్యాండ్ కఫ్స్ వేసి తీసుకువెళ్లిన కానిస్టేబుల్ జీపెక్కించడంతో అది కుమార్కు చాలా అవమానంగా అనిపించింది. కుమార్ మనసులో
సంజన, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించినందుకు ఇదా నువ్వు నాకిచ్చిన గిఫ్ట్?
అనుకుని బాధగా కళ్ళు మూసుకున్నాడు. సడన్గా పోలీస్ జీప్ చిన్నగా జర్కిస్తూ ఆగిన వెంటనే కళ్ళు తెరిచిన కుమార్ ఎదురుగా పోలీస్ స్టేషన్ బోర్డు చూసి చాలా టెన్షన్గా కిందికి దిగాడు.
ఊ, దిగు, లోపలికి పదా.
అని అంటూ తన చేతిలోని లాఠీతో కుమార్ని ముందుకు నెట్టాడు కానిస్టేబుల్. తన ముందు వచ్చి నిలబడిన కుమార్ని చైర్లో కూర్చున్న ఎస్ఐ సుమంత్ కేర్లెస్గా కింది నుండి మీదికి ఓ చూపు చూశాడు. కుమార్ భయంతో
సార్ ప్లీజ్ సార్, నాకేం తెలియదు సార్.
ఏంటి నీకేం తెలీదా? నీలాంటి అమూల్ బేబీ ఫేసెస్ వెనక ఆల్కహాలిక్ ఫేసులు కూడా ఉంటాయి. లాఠీతో నాలుగు వేస్తే తెలుస్తుంది.
సార్ నిజం సార్, నా వైఫ్ సంజన అంటే నాకు చాలా ప్రాణం సార్. అలాంటిది ఆమెపై నేను చేయి చేసుకుంటానా? లేదు సార్.
అని బాధపడుతూ భయంగా చెప్పాడు కుమార్.
అవునా? మరి నీ వైఫ్ నీ మీద కేసెందుకు పెట్టిందిరా?
అని వెటకారంగా అడిగాడు ఎస్ఐ సుమంత్.
మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు సార్. నా వైఫ్ అలాంటిది కాదు. తను నాపై కంప్లైంట్ ఇచ్చే ఛాన్సే లేదు సార్.
అని నమ్మకంగా చెప్పాడు కుమార్.
అరే లింగం, నా మొబైల్ ఇటివురా.
అని ఎదురుగా ఉన్న కానిస్టేబుల్కి చెప్పాడు ఎస్ఐ. లింగం టేబుల్పై ఉన్న మొబైల్ ఇవ్వగానే ఎస్ఐ ఒక వీడియో ఆన్ చేసి కుమార్కి చూపిస్తూ
అరే ఇదెవరో చెప్పరా.
అని కోపంగా అరిచాడు ఎస్ఐ. ఆ వీడియో చూసిన కుమార్ ఒక్కసారిగా అయోమయంలో పడిపోయాడు. కుమార్ టెన్షన్గా
సార్ సార్ ఈ ఈ వీడియో ఈ వీడియో మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నాకు తెలియకుండా ఇది ఎవరు తీశారు?
ఎలా వచ్చిందా అంటే సాక్ష్యం లేకుండానే నిన్ను అరెస్ట్ చేసి నీపై తప్పుడు కేసులు బనాయించేవాళ్లా కనపడుతున్నానా? హా? అయినా వీడియో ఎవరు తీస్తే ఏంటి, ఇది నిజమే కదా?
అని కోపంగా అన్నాడు ఎస్ఐ. ఆ వీడియోలో తను సంజనాపై చేయి చేసుకున్న విషయం చాలా క్లియర్గా ఉంది
సార్ ఇది నిజం కాదు సార్, ప్రామిస్ సార్. మీ మీ మీద ఒట్టు సార్.
అని భయంగా చెప్పాడు కుమార్.
అరే లింగం, పక్క గదిలో వీడి భార్య సంజన ఉంది, వెళ్ళి పిలు.
వెంటనే కానిస్టేబుల్ వెళ్లి సంజనను తీసుకుని వచ్చాడు.
మేడం, ఈ వీడియో నిజం కాదని చెప్తున్నాడు.
అని సీరియస్గా అన్నాడు ఎస్ఐ.
వాడు అబద్ధం చెప్తున్నాడు సార్. ఆ వీడియోలో అంత ఖచ్చితంగా నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేది కనబడుతుంది కదా సార్. ఇంకా ఏం కావాలి?
అని ఏడుస్తూ చెబుతుంది సంజన.
అయ్యో, అది సోషల్ మీడియాలో రీల్స్ కోసం మేమిద్దరం కలిసే చేశామండి. కావాలంటే మీరు చూడొచ్చు.
అని అన్నాడు కుమార్.
చూడండి సార్, సోషల్ మీడియా కోసం చేసే ఫేక్ వీడియోస్‌కి, నిజంగా చెంపదెబ్బ కొట్టిన వీడియోస్‌కి చాలా తేడా ఉంటుంది కదా సార్. కావాలంటే మీరే చూడండి. నా బుగ్గ మీద వీడి నాలుగు వేళ్ల అచ్చులు ఎలా పడ్డాయో.
అని మళ్ళీ బావురుమని ఏడ్చింది సంజన. ఆ వీడియోని మళ్లీ చూసిన ఎస్ఐ సుమంత్కి క్లోజప్లో సంజన బుగ్గపై ఐదువేళ్ల అచ్చులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి.
అరే లింగం, వీణ్ణి సెల్లో పడేరా.
అని కోపంగా చెప్పి సంజన వైపు తిరిగిన ఎస్ఐ,
అమ్మా, మీరు వెళ్ళండి. వీడి మక్కలెరగదంతే తను చేసిన తప్పుని తనే ఒప్పుకుంటాడు.
సంజన కళ్ళు తుడుచుకుంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ
ఓకే సార్. Thank you అండి. ఇంత తొందరగా నాకు న్యాయం జరుగుతుందని అస్సలు ఊహించలేదు.
అని వెళ్ళిపోయింది సంజన. సెల్లో కూర్చున్న కుమార్ ఆ వీడియో వీళ్ళకి ఎలా దొరికిందో, ఇంతకీ ఈ వీడియోని ఎవరు తీసుంటారు అని మనసులో ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయాడు. ఆ రోజు అందంగా రెడీ అయిన సంజన చాలా సంతోషంగా ఉంది. కోర్టు ద్వారా ఇన్ని రోజుల తన లైఫ్కి గుడ్ బై చెప్పనుంది. కుమార్ అరెస్టైన వారం రోజుల తర్వాత ఈరోజు అతని నుండి ఆమెకి శాశ్వత విముక్తి దొరకనుంది. అద్దం ముందు నిలబడి చూసుకుంటున్న సంజన ఆమె మొబైల్ రింగవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి
హలో! ఎవరు? హా! ఎస్ఐ గారు. మీరా? Good morning sir. అవునా? ఇప్పుడే వస్తున్నాను.
అని సంతోషంగా అంది సంజన. ఇంటికి తాళం వేస్తున్న సంజనని చుట్టుపక్కల ఇళ్లవాళ్లందరూ చూశారు. మొదటిరోజు మాట్లాడిన పెద్దావిడ ఆమె దగ్గరకు వచ్చి
మంచి పని చేశావమ్మా. నిజంగా పక్కన ఉన్న మేము కూడా కుమార్ విషయంలో మోసపోయాం. మొత్తానికి నువ్వు ధైర్యంగా ఎదిరించావు. All the best.
అని అభినందించింది.
Thank you. Thank you aunty.
అని అంటూ అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయింది సంజన. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సంజన ఎదురుగా గోపాల్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎస్ఐ ఆమెను సీరియస్గా చూస్తూ,
ఇతనెవరో మీకు తెలుసా?
సంజన గుటకలు మింగుతూ,
ఎస్ ఎస్ఐ గారు, ఇ ఇతను ఎవరో నాకు తెలియదు.
ఏంటి తెలీదా? ఇద్దరూ ఒకే ఆఫీసులో పనిచేస్తారుగా, అయినా నీకు తెలీదా?
ఇంతవరకు మీరు అన్న ఎస్ఐ పిలుపులో నువ్వు అన్న తేడా రావడంతో
త తెలుసు. అంటే కొలీగ్గా మాత్రమే తెలుసు.
అని నసిగింది సంజన.
అవునా? మరి మీరిద్దరూ ఇక్కడ ఈ రెస్టారెంట్లో ఏం చేస్తున్నారు?
అని తన మొబైల్లో ఉన్న ఫోటో చూపించాడు ఎస్ఐ. ఇద్దరూ నవ్వుతూ లంచ్ చేస్తున్న ఫోటో అది.
అంటే సార్, గోపాల్‌కి ప్రమోషన్ వస్తే మా స్టాఫ్ అందరికీ పార్టీ ఇచ్చాడు.
అని అయోమయంగా అంది.
ఓకే, మరిది?
అని అతను ఒక వీడియో ప్లే చేశాడు. అని వీడియోని జూమ్ చేశాడు ఎస్ఐ. ఆ వీడియోలో ఒక రెస్టారెంటుంది. అక్కడ ఒక కార్నర్ టేబుల్ దగ్గర ఇద్దరు కూర్చొని ఉన్నారు. సంజన ముఖంలో ఎటువంటి దిగుల్లేకుండా సంతోషంగా వెలిగిపోతోంది.
చూసావా నా ప్లాన్ ఎంత బాగా సక్సెస్ అయిందో
అని నవ్వుతూ అన్నాడు గోపాల్.
నిజమే Gopal, thank you so much.
అని సంతోషంగా చెప్పింది సంజన.
ఇంకేంటి, రెండు రోజుల్లో ఆ కుమార్ గాడు జైలుకెళ్తాడు, ఈ సంజన గారు నా సొంతమవుతారు
అని హస్కీగా అంటూ నవ్వాడు గోపాల్.
హ్మ్, నీకేంటి బాబూ, నువ్వు ఇలాగే అంటావ్. ఆ కుమార్ నన్ను చెంపదెబ్బ కొట్టేలా చేయడానికి, ఆ వీడియో తీయడానికి ఎన్ని తంటాలు పడ్డామో తెలుసు కదా.
అని గోముగా గుణుస్తూ అంది సంజన.
అవును కదా, అయినా కొన్ని వదిలించుకోవాలనుకున్నా కొన్ని కావాలనుకున్నా ఇలాంటివి తప్పవు బేబీ.
అని ఆమె బుగ్గ నిమురుతూ అన్నాడు. అంతే, ఆ వీడియో చూసిన సంజన నోరు పెగల్లేదు. గొంతు మొత్తం తడారిపోయింది. ఒక్కసారిగా ఆ రోజు ఆమె కళ్లముందు కదలాడింది. ఆ రోజు ఆ రోజు ఆఫీస్ వర్క్తో అలసిపోయిన కుమార్ ఇంట్లోకి రావడం రావడమే హాల్లో ఉన్న సోఫాలో కూలబడిపోయాడు.
సంజన, కొంచెం కాఫీ తీసుకురా.
ఏమైంది? ఈరోజు ఆఫీస్లో పని ఎక్కువైందా?
అని టీవీ చూస్తున్న ఆమె లేచి వచ్చి అతని తలపై చేయి వేసి అడిగింది.
హా, కొంచెం తలనొప్పిగా ఉంది.
సంజన వంటరూంలోకి వెళ్లి కాఫీ తీసుకుని వచ్చింది. కాఫీ తీసుకుంటున్న అతను భార్య ముఖం కూడా అలసిపోయినట్టుగా కనబడగానే ఆశ్చర్యపోయాడు. కుమార్ ఆశ్చర్యంగా
సంజన, నువ్వు బాగానే ఉన్నావా? వారం నుండి చూస్తున్నా, నువ్వు చాలా అలసిపోయినట్టు కనబడుతుంది. హా, are you okay?
హ్మ్. అదేం లేదు కుమార్, కొంచెం వర్క్ టెన్షన్ అంతే.
అని గాఢంగా ఊపిరి తీసింది. ఇంతకుముందు తను ఆఫీస్ నుండి వచ్చేసరికి కడిగిన ముత్యంలా చక్కగా స్నానం చేసి అందంగా రెడీ అయి ఉండేది. అలాంటిది ఈ మధ్య జిడ్డుముఖంతో అలసిపోయి కనిపిస్తుందని కుమార్ బాధపడ్డాడు. కాఫీ కప్ పక్కన పెడుతూ ఆమె చేతిని పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకుని
అయినా ఆ జాబ్ ఎందుకు? హాయిగా ఇంట్లో ఉండక మనకేం తక్కువ? సొంత ఫ్లాటు, లక్షల్లో శాలరీ, లగ్జరీ లైఫ్. మనకు అవసరమైన వాటికంటే అన్నీ ఎక్కువే ఉన్నాయి. బట్టలు కానీ జ్యువెలరీ కానీ. ఇంకో ఆరు నెలల్లో కొత్తగా కడుతున్న విల్లా కూడా పూర్తవుతుంది. అది పూర్తవగానే మనం అక్కడికి షిఫ్ట్ అవుతాంగా.
అప్పుడు ఈ ఫ్లాట్ రెంట్కి ఇచ్చేస్తాను. నీకు అంతగా నన్ను మనీ అడగడానికి ఇబ్బందిగా ఉంటే చెప్పు. మంత్లీ మంత్లీ వచ్చే రెంట్ కూడా నువ్వే తీసుకో. ఈ జాబ్ వదిలిపెట్టి హాయిగా ఇంటి పట్టున ఉండు.
అని ప్రేమగా ఆమె వైపు చూస్తూ అన్నాడు.
అదేం లేదు కుమార్. మా ఆఫీస్లో మా మేనేజర్ గారి బర్త్‌డే ఉంది. దానికి ఆయన పార్టీ ఇస్తా అన్నారు. అయితే మా స్టాఫ్ అంతా ఎక్కువగా లేడీస్ కదా, అందుకని డొమెస్టిక్ వయలెన్స్ గురించి లేడీస్లో అవేర్నెస్ వచ్చేలాగా చిన్న చిన్న స్కిట్స్ చేయాలనుకున్నాం. అది ప్రాక్టీస్ చేస్తున్నాం. దాంతో.
అని నసుగుతూ అంది.
ఓ సంతేనా? ఎలా యాక్ట్ చేయాలో నేను చెప్తా కదా. కాలేజ్ డేస్లో నేను థియేటర్ ఆర్టిస్ట్ని. ఉండు, ఫ్రెష్ అయి వస్తాను.
అని సోఫాలోంచి లేచాడు కుమార్.
వద్దులే కుమార్, నీకు తలనొప్పిగా ఉందన్నావు కదా, తర్వాత చూద్దాం.
అని బాధపడుతూ అంది సంజన. కుమార్ నవ్వుతూ
<laughs> నో నో, అమృతం లాంటి నీ చేతి కాఫీ తాగాక అలసట ఎప్పుడో హుష్కాకి.
అని చేత్తో పైకి చూపించాడు. సంజన చప్పున అతని చేయి పట్టుకొని
అయితే కుమార్, నువ్వు నేను ఇలాగే ప్రాక్టీస్ చేద్దాం. ఇద్దరం అలిసిపోయాం కదా, నేచురల్గా ఉంటుంది.
ఓకే. అవును, నువ్వు అప్పట్లో రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేద్దామని అన్నావు కదా, పద మరి కంటెంట్ ఏంటో చెప్పు, వీడియో తీసి అప్లోడ్ చేద్దాం.
ఏం లేదు కుమార్, నేను ఫోన్ చూస్తూ సోఫాలో కూర్చుంటాను. నువ్వు బయట నుండి రావడం రావడమే ఫోన్ చూస్తున్న నా దగ్గరికి వచ్చి, ఏంటే ఫోన్ చూడొద్దని చెప్పానా అని అంటూ ఈడ్చి నన్ను చెంపదెబ్బ కొట్టాలి. అంతే, సింపుల్.
ఆ మాటకి కుమార్ అయోమయంగా
ఏంటి, నిన్ను చెంపదెబ్బ కొట్టడమా? నో నోవే, సారీ, నేను కొట్టలేను.
అని బాధగా అన్నాడు కుమార్.
అయ్యో కుమార్, ఇది యాక్షనే కదా. నువ్వు నన్ను ఎంత లవ్ చేస్తావో, కేర్ చేస్తావో ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు.
అని గోముగా అంది సంజన. దాంతో కుమార్ సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు.
Okay dear, thank you.
అతను ట్రైప్యాడ్పై మొబైల్ అడ్జస్ట్ చేయగానే ఇద్దరూ యాక్షన్ మొదలుపెట్టారు. రెండుసార్లు యాక్ట్ చేసినా కూడా కుమార్ భార్యని కొట్టడానికి బానే కష్టపడ్డాడు. ఎక్కడ సంజనా చెంపకు దెబ్బ గట్టిగా తాకుతుందోనని భయపడ్డాడు. సంజన నీరసంగా
అబ్బా! వద్దులే, నీకు యాక్ట్ చేయడం రావడం లేదు.
ఆ మాటలకు థియేటర్ ఆర్టిస్ట్ అయిన కుమార్ ఈగో హర్టయింది. కుమార్ కొంచెం సీరియస్గా
సంజన, ఇదే లాస్ట్, ఈసారి ఖచ్చితంగా ఫెయిల్ కాను.
మళ్లీ యాక్టింగ్ మొదలుపెట్టిన కుమార్ ఈసారి యాక్టింగ్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి సంజన చెంపపై గట్టిగా ఈడ్చి కొడతాడు. అంతే, ఆమె చెంపపైన కుమార్ వేళ్లు అచ్చులు తేలాయి.
సారీరా, సారీ సంజు. అయ్యో, చాలా ఫోర్స్గా తాకిందే దెబ్బ.
అని ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ తీసి సంజన చెంపపై రుద్దుతూ
సంజు సారీరా, తల్లి, ఇలా ఐస్ రుద్దితే తగ్గుతుంది. ఛా, అసలు ఇలా ఎలా కొట్టానే నేను?
అని బాధగా అంటూ పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న మాయిశ్చరైజర్ తెచ్చి ఆమె చెంపపై రాస్తూ,
అయ్యో, నొప్పిగా ఉందా? చెప్పు. ఆగు, ఇక్కడ బుగ్గ మీద ఐస్ రుద్ది మాయిశ్చరైజర్ అప్లై చేస్తే మంట తగ్గుతుంది.
క్రీం రాశాక తన చేయిని చూస్తూ
ఛా ఛా, ఈ చేతిని ఈ చేతిని ఉమ్!
అని ఆ చేత్తో గట్టిగా టేబుల్పై కొట్టాలని చూశాడు. అంతే, సంజన అతని చేతిని మధ్యలోనే ఆపి
It's okay, it's okay Kumar. నువ్వేమైనా కావాలని కొట్టావా? అనుకోకుండా తాకింది. Cool, no problem.
అని అతన్ని దగ్గరికి తీసుకుంది సంజన. అలా నానా హంగామా చేసిన కుమార్ కొద్దిసేపయ్యాక ఫ్రెష్ అవడానికి వాష్రూంలోకి దూరాడు. అతను వాష్రూంలోకి దూరగానే గబగబా సంజన హాల్లో నుండి బయటకు వెళ్ళింది. అక్కడ హాల్ విండో తిన్నెమీద వీడియో తీసేలా అడ్జస్ట్ చేసి ఉన్న తన మొబైల్ని తీసుకుని లోపలికి వచ్చింది. వెంటనే తన ఫోన్లో రికార్డైన ఆ చెంపదెబ్బ వీడియోని గోపాల్కి పంపింది. అవసరమైనంతవరకు ఎడిట్ చేసి మిగతాది డిలీట్ చేయమని మెసేజ్ చేసింది.
హలో డ్రామా క్వీన్, ఎటెళ్ళిపోయారు? హలో
అని ఎవరో పిలిచినట్టు అనిపించింది. సంజన ఠక్కున ఉలిక్కిపడి ఈ లోకంలోకి రాగానే ఆమెకు ఎదురుగా ఎస్ఐ కనిపించాడు. సంజన భయంగా నీళ్లు నములుతూ
అది అది సార్.
Shut up! నేను చెప్పనా? ఆఫీస్లో ఈ గోపాల్ గాడు నువ్వు ఇద్దరూ క్లోజ్గా ఉండేవాళ్ళు. ఆ క్లోజ్నెస్ చివరికి మీ ఇద్దరి మధ్య ఇల్లీగల్ అఫైర్గా మారింది. దాంతో డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ని అడ్డం పెట్టుకొని కుమార్ని జైల్లో తోయాలనుకున్నారు. తర్వాత అతనిచ్చే భరణంతో మీరిద్దరూ ఒక్కటై హాయిగా ఉందామనుకున్నారు. Am I right?
అని గట్టిగా అరిచాడు ఎస్ఐ.
లేదు సార్, ఇంతకుముందు ఆమెను చాలా చిత్రహింసలు పెట్టేవాడు సార్.
అని గుసగుసగా చెప్పాడు గోపాల్.
అవునా? నోరు ముయ్యరా. మీరిద్దరూ రెస్టారెంట్లో మాట్లాడుకున్న మాటలతోనే తెలిసిపోయింది. మీలాంటి వాళ్ళ వల్ల అమాయకులు బలవుతున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేక జనాలు కూడా చూసిందే నిజమనుకుంటున్నారు.
నిజంగా మీరు గ్రేట్ సార్. అసలు మీకు ఆమె మీద డౌట్ ఎలా వచ్చింది?
వీళ్ళలాంటి వల్లే నా చేతుల్లో కూడా ఒకరు బలయ్యారు లింగం. ఒక ఆవిడ ఇలాగే తన భర్త మీద తప్పుడు కేసు పెట్టింది. దానివల్ల ఆమె భర్త అవమానం తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. అతను చనిపోయిన తర్వాత నాకు నిర్దోషని తెలిసింది.
అందుకేనా సార్ వారం నుండి వీళ్ళ ఇద్దరిని సీక్రెట్గా అబ్జర్వ్ చేయమని మన వాళ్ళని మఫ్టీలో ఉంచారు?
అని ఆశ్చర్యంగా అడిగాడు.
అవును లింగం, కుమార్కి అన్యాయం జరగకుండా సేవ్ చేసినందుకు ఇప్పుడు నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంది
అని ఊపిరి తీసుకున్నాడు ఎస్ఐ. ఆ మాటలన్నీ విన్న పెద్దావిడ లోపలికి వచ్చింది.
ఛ ఛ! ఎంతకు దిగజారావు నువ్వు? ఇష్టం లేకపోతే మీలాంటి వాళ్ళకు ఉందిగా ఓ ఛాన్సు. విడాకులు తీసుకుంటే పోయేదిగా. పాపం, ఎందుకమ్మా ఇంకొకరి ఉసురు పోసుకోవడం?
ఎవరమ్మా మీరు?
సార్, ఈ అమ్మగారు ఆ రోజు కుమార్ గారిని అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకొచ్చినప్పుడు అక్కడే ఉన్నారు. వీళ్ళ ఫ్లాట్ పక్కన ఉంటారు. కుమార్ అలాంటి వాడు కాదని ఈవిడ ఆ రోజే చెప్పారు.
ఈ పిల్ల కంగారుగా ఇంటి నుండి బయలుదేరడం చూసి ఏమైందో అని తన వెనకే వచ్చాను సార్. నిజంగా మీరు చాలా గ్రేట్ బాబూ. ఒక అమాయకుడికి శిక్ష పడకుండా కాపాడారు.
అని ఎస్ఐ సుమంత్కి నమస్కారం చేసింది.
అయ్యో, ఇది మా డ్యూటీ అమ్మా. గవర్నమెంట్ మన కోసం ఎన్నో మంచి పనులు చేస్తుంది. కానీ ఇదిగో ఇలాంటి వాళ్లే వాటిని మిస్యూజ్ చేస్తున్నారు. అలా కాకుండా చూసుకోవటం మన బాధ్యత.
అని నవ్వుతూ తిరిగి నమస్కారం చేశాడు ఎస్ఐ. వారం రోజులుగా సెల్లో ఉండి బాధతో కుంగిపోయి తల వంచుకున్న కుమార్ని అతని తండ్రి బయటకు తీసుకొని వచ్చాడు.
చాలా thank you sir. మీ వల్ల మావాడు బయటపడ్డాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోం.
కుమార్ తలెత్తి చూడకుండానే
నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks sir. కానీ స్మాల్ రిక్వెస్ట్ సార్, వాళ్ళను కూడా ఇక వదిలేయండి సార్.
అని నమస్కరించి అక్కడి నుండి తండ్రితో వెళ్ళిపోతాడు కుమార్. కుమార్ అలా చెప్పడంతో ఏ చెంపదెబ్బ కారణంగా అయితే అతన్ని తప్పుడు కేసులో ఇరికించాలని చూశారో అదే చెంపదెబ్బ వాళ్లకు గట్టిగా తాకినట్టనిపించిందేమో. వెంటనే ఆ దెబ్బకు తరువాతి సిచ్యువేషన్ని తలుచుకున్న సంజన అండ్ గోపాల్ ఇద్దరూ భయంతో కళ్ళు మూసుకున్నారు.